మా గురువు గారు మాత్రమే ఏ దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటావు అన్నాడు. నేను చిన్నతనంలో మా పిల్లలు అందరం కలిసేసి ఒక గణేష్ ఆలయం మా ఊర్లో కట్టినాం, గణపతి ఆలయం. నేను రోజు ఆ మందిరాన్ని పూజించేది. సడన్ గా గురుజీని అడిగినాను, గురుజీ నేను గణపతి శ్రీ గణేష్ అని అంటారు కదా, నేను గణపతి మందిరంలో నేను రోజు పూజ చేసుకునే వెళ్తాను ఇక్కడ ఏదైనా కార్యం ఉన్నప్పుడు, నేను దానివల్లనే నాకు జాబ్ వచ్చింది, నేను గవర్నమెంట్ జాబ్ తహసీల్ ఆఫీస్లో రెవెన్యూ ఆఫీస్లో పనిచేస్తాను, కనుక నాకు మొట్టమొదటి గణపతి దర్శనం అయితే బాగుంటుంది అన్నాను. అంటే రెండో మాట అనకుండా నీ గణపతి దర్శనం ఇప్పిస్తాను, నేను చెప్పినట్టు చేస్తావు అన్నాడు. చేస్తాను అని చెప్పినాను. 3 రోజులు నేను చెప్పినట్టు చేయాలి, నిలబడి ఒక చేతిలో దీపం పెట్టుకొని ఇంకో చేతిలో మాల పట్టుకుని నిలబడి చేయాలి చెప్పమన్నారు. ఆ జపం ఎంత ఉందంటే మొదటి రోజు చేసినప్పుడు నాకు టోటల్గా చేసే ముందు 10 గంటలు పట్టింది. 10 అవర్స్ నిలబడడం, ఈ చేతిలో దీపం పట్టుకుంటే మళ్ళీ కింద మనం ఋషులకు పెడతాం కదా, అట్లా కట్టి తానే పెట్టినట్టు బాగా చేతులు ఆగడం మొదలెట్టింది. ఆయన 10 అవర్స్ చేసినారు యంగ్. రెండో రోజు 8 అవర్స్ అయింది, మూడో రోజు 6 అవర్స్ పట్టింది ఆ మంత్రం చేయడానికి. కానీ మూడో రోజు ఎప్పుడైతే జపం పూర్తవుతుందో అప్పుడు నేను జోధ్పూర్లోనే గురూజీ ఒక హాల్ ఉంది ఇట్లా, ఆ హాల్లో చేస్తున్నాను. గురుజీ వెనక నుండి వచ్చి నా చివరి ఒక మాల ఉన్నప్పుడు వచ్చేసి నాకు వచ్చి అడిగినాడు, జపం చేస్తున్నాను అంటే అయిపోతుంది ఒక మాల అన్నట్టు తల ఊపినాడు. ఆ తర్వాత గురుజీ హాల్లో ఉన్న వాళ్ళందరికీ పంపించేసేసి హాల్ మూసేసి తను వెళ్ళిపోయినారు. కరెక్ట్గా ఇంకా 10 మణులు ఉంటే మాల పూర్తి అవుతుంది అనేసరికి ఏమైందంటే ఒకటేసారి హాల్లో గొప్ప వెలుగు కనిపించింది, చాలా గొప్ప వెలుగు. అబ్బో నా కళ్ళు మిరుమిట్లు కొలిపినట్టు నేను మంత్రి జపం మాల ఆపేసినాను, ఇదే లైట్ వచ్చింది ఏంటి అనేసి. కానీ ఆ గురువు ఏమనంటే ఏ కోశాన కూడా మంత్రం అయ్యే వరకు మాల వదలవద్దు, అదొకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకో. మాల వదలవద్దు. మాలను గట్టిగా పట్టుకున్నాను, మంత్రం రావడం లేదు. అయినా గురుజీ మాటలు జ్ఞాపకం వచ్చినాయి, ఏ జప ఏ కోశాన్ని కూడా మాల వదలొద్దని. ఆ మాలని అట్లే చేస్తూ ఒక్కొక్క మాల లాగితే అప్పటి వరకు చేసిన జపమెల్లా ఆ ఒక మాణిమాల లాగడానికి నాకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క నిమిషం పడుతుంది. ఒక నిమిషం, రెండో నిమిషం, మూడో నిమిషం అయ్యేసరికి ఆ వెలుగు ఏదైతుందో అది గణపతి ఆకారంలో మారిపోయింది. ఆ చివరికి గణపతి ఆకారం మారిపోయిన తర్వాత గణపతిగా నిలబడ్డ తర్వాత ఆ గణపతి నా చేతిలో ఉండ్రాళ్ళు అంటారు మోదకం, నా దీపం చేతిలో పెట్టి ఉండ్రాళ్ళు పెట్టేసి ఆయన అదృష్టం ఇంకా నా కళ్ళల్లోంచి ఏకధాటిగా నీరు కారుతున్నాయి. అందులో గురుజీ తెలుగు స్వయంగా తాను వచ్చినారు, వచ్చి చూసి నవ్వినారు. నేను కూడా అంటే గురుజీ నేను ప్రత్యక్షంగా ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎట్లా గణపతి దర్శనాన్ని ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారని అనుకోలేదు, నేను ప్రత్యక్షం చేసినాను అని చెప్పుకునే ఇది ఏర్పడింది. నేను కూడా మీకు చెప్పేది అంటే గురువు పట్ల శ్రద్ధాభావన ఉండి గురువు పట్ల మనకు కనుక యోగ్యుడైన గురు మనతో ఉంటే అతన్ని నిందించకు, కనీసం నీకు బాగా అనిపించలేదు అనుకో వదిలేసే అనుకో, కానీ నిందించకు.
యోగ్యుడైన తపస్సంపన్నుడైన గురువు ఉన్నప్పుడు ఆయన నుంచి ఎలాంటి కూడా శాపాధికాలు తీసుకోకూడదు. నీకు కాలేదు ఆయన్ని నీవు వదిలేసే, కానీ నింద చేయకూడదు.
చెప్పు.
ఒకటి నంబర్ 1. నంబర్ 2, గురువును స్మరించి మనం చేసే ప్రతి కార్యం కూడా శ్రేష్టమవుతుంది. నేను ఒక చిన్న బోధన గ్రామంలో నుండి ఇక్కడ ఆఫీస్ కమిషనర్ ఫ్రెండ్ నుండి గురుజీ పుస్తకాలు చదివి, గురుజీ చదివిన తర్వాత గురుజీ దగ్గరికి వెళ్ళి ఈ సాధన చేసి 82 నుంచి 94 వరకు చాలా తిప్పలు.
ఎక్కడ నేను చెప్తాను నాకు కాదు. అయితే నేను ఏ పక్కన
గణపతి మొదటి దర్శనం ఎప్పుడు తీసుకున్నాను, ఇంకా గురువుని వదలలేదు. ఏమైనా కానీ చాలా కష్టాలంటే నేను ఇంకా కష్టాలు చెప్పుకోవడం లేదు. కానీ 93, 94లో నేను ఎప్పుడైతే వెళ్ళి గురుజీ దగ్గర కూర్చుని ఢిల్లీలో అన్నాను కదా ప్రభు చదువు, నేను మీ శిష్యుడిగా ఈ ప్రపంచంలో సామర్థ్యవంతుడైన శిష్యుడిగా బతకాలి, లేకపోతే ఇంకా ఇలాంటి జీవితం అక్కర్లేదు అని అన్నాను.
స్టార్ట్ అయింది కటింగ్ లోపలే ఉండండి. తీసుకురండి, తీసుకురండి, తీసుకురండి,
అప్పుడు గురువు చెప్పిన మాట ఏంటంటే, జోషి నువ్వు నా పరీక్షలో నెగ్గినావు, స్వామి నిఖిలేశ్వరానంద పరీక్షలో నెగ్గడం అంటే మామూలు మాట కాదు, నువ్వు నెగ్గినావు అని ఆ రోజు ఆయన బొటనవేలితో నా శరీరాన్ని తాక్కుంటూ ఇచ్చిన దీక్ష ఆ జీవితంలో మళ్ళీ మళ్ళీ చూడలేదు, మళ్ళీ చూడలేదు నేను.
తీసుకురండి. అక్కడ అంత అంత ప్రాసెస్, అంత క్లియర్ ప్రాసెస్.
93లో, 94, 95, 96, 97 ఇక్కడ మూడు సంవత్సరాలు కూడా గురుజీ శిబిరాలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేసినాను, శిబిరాలు అయినాయి.
ఇది ప్రాసెస్ తీసుకుంటున్నాను.
ఆ తర్వాత జీవితం ఆరంభం చేసేసి ఎప్పుడు బాధపడేది ఏంటంటే, నేను రెండు గదుల్లో ఉండి సాధన చేస్తే ఒకవైపు భార్య, ఇద్దరు పిల్లలు రావడం పోవడం, సాధన చేయడానికి చాలా కష్టమయ్యేది. అప్పుడు గురుజీకి పర్మిషన్ అడిగినాను, గురుజీ నాలాంటి పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, రెండు రెండు రూమ్లో ఉంటారు, వాళ్ళు సాధన చేయడానికి స్థలం లేదు. ఈ రోజు రేపు మనం మందిరాలకు వెళితే మందిరాలు అయ్యా మందిరం మూసేస్తాం మీరు వెళ్ళండి అంటారు. నది ఒడ్డున వెళ్తే ఈడేడో తాంత్రికుడు చేస్తున్నారు అంటారు. ఏ మఠాల్లో వెళ్తే వాళ్ళ కండిషన్స్ అనుకొని మనం చేయాలి. ఈ విధంగా పరిస్థితులు ఉన్నాయి. పెద్ద ఇల్లు ఉంటే మనం చేసుకోవడానికి ఫోన్ రావడము, భార్యాభర్తలు ఉండడం. అప్పుడు నేను గురుజీకి అడిగినాను, గురుజీ నేను ఒక సాధనా స్థలాన్ని నిర్మించదలుచుకున్నాను. పేదవాళ్ళు ఎవరైనా తనకు స్థలం లేని వాళ్ళు ఒక ఆశ్రమం నిర్మిస్తాను, దాంట్లో 24 గంటలు ఎప్పుడు ఖాళీ సాధన కానీ తారా సాధన కానీ ఉంది. ఇది రాత్రుల్లో చేయాలి. ఏ మఠంలో ఏ నది కూడా రాత్రి చేస్తే ఆపుతారో మనకి ఏదో తిడతాడు తాంత్రికుడు ఏమో అంటారు. కానీ నా ఈ ఆశ్రమంలో ఇప్పుడు నేను స్థాపించేసి 25 ఏళ్ళు అయింది, 2000లో స్థాపించినాను. మీరు రాత్రి బాబు ఎప్పుడైనా సాధన చేసి సాధన అయిన తర్వాత రాత్రి 12 గంటలకు అడిగినా భోజనం ఇస్తాను. నాకు సాధన చేసేవాళ్ళు కావాలి. సాధన తపస్సు ఉంటేనే మనం ఏదైనా జీవితంలో సాధించవచ్చు. ఆ సాధన తపస్సు లేని అందరు కబుర్లు చెప్పే, ప్రవచనాలు చెప్పే, ఆంజనేయ స్వామి ఎగిరినాడు, నారద మహర్షి ముల్లోకాలు తిరిగినాడు, ఏడి ఇప్పుడు మరి కనిపిస్తలేడు కదా. శంకరాచార్యులు స్వర్ణవర్షం కురిపించాడు. ఏ శంకరాచార్యుడు ఇప్పుడు స్వర్ణవర్షం కురిపించాడు? పరకాయ ప్రవేశం ఎవరు చేసినారు ఇప్పుడు? మరి అవన్నీ ఎక్కడ పోయినాయి? మనం కనుక ఆలోచిస్తే వశిష్ఠ మహర్షి కానీ విశ్వామిత్రులు కానీ వీళ్ళంతా అడవిలో ఉండేవారు. కానీ వాళ్ళు చేసిన తపస్సుతో రాజులైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవారు. ఏదైనా కష్టం వస్తే అడవిలో ఉన్న వాళ్ళ దగ్గరికి రాముడైనా కృష్ణుడైనా ఎవరైనా సరే వాళ్ళు పోయి ఆ అడవుల్లో నేర్చుకున్నాడు. కానీ ఈయన పోయి రాజు ఇంట్లో పోయి పాఠాలు నేర్పలేదు. ఆయన దత్తాత్రేయుడు కానీ శ్రీకృష్ణుని సాందీపని మహాముని ఆశ్రమంలో బలరామ శ్రీకృష్ణుడు నేర్చుకున్నారు. అది ఆ గురువు యోగ్యతను బట్టి, గురువు యొక్క శ్రేష్టతను బట్టి ఉండేది. రాజాశ్రయం అనగా రాజు వచ్చి ఋషుల దగ్గర ఆశ్రయం పొందేవాడు గురువు దగ్గర. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది, వీళ్ళే రాజుల దగ్గర పోతారు, ఎమ్మెల్యే ఏమైనా ఎవడు అయ్యా అయ్యా అనమాట. ఇది రాజాశ్రయం తారుమారైంది. కనుక మీరు సామర్థ్యవంతులు కనుక అయితే మనం ఏ విధంగా ఎక్కడ బతికినా సరే, నేను కోరుకునేది ఒకటి, మీరు బతికి 10 మందిని బతికించగలిగే శక్తి మీలో రావాలి. ఇప్పుడు సాధారణంగా చాలామంది మేము చూస్తుంటాం, గురుజీ ఎప్పుడైనా నవ్వుకుంటూ అనేది, గురుజీ నాకు దేవత పిలుస్తున్నారని నేను అప్సరా సాధన చేశానండి, నాకు అప్సరా రాలేదండి, నేను మహాలక్ష్మి సాధన దేవుడు రాలేదండి, దేవుడిని సాధన చేసినాను. గురుజీ కోపంతో అనేవాడు, ఒరే పిలిస్తే భార్య రాదురా, దేవుడేం వస్తాడు అనేది. ఈరోజు ప్రపంచం ఇలా ఉంది, భార్య తిట్టుకుని ఆగాంటికి వచ్చేపు నేను వస్తానంటది, అవునా? మరి దేవుడు ఏం వస్తాడా? నువ్వు నీకు ఆ శక్తే లేనిది, నువ్వు ఆ శక్తిని పెంచుకోనే లేనిది, దేవుడు రాలే దేవుడు రాలేదు ఎట్లా వస్తాడు? ఇంట్లో ఉన్న వాళ్ళు సమాజమే నిన్ను సరిగ్గా చూడదు, స్నేహితులే సరిగ్గా చూడరు. అట్లాంటి పరిస్థితుల్లో నువ్వు కనుక చేయాలంటే నువ్వు సామర్థ్యవంతుడివి కావాలి. నేను 15 ఏళ్ళు నా భార్య పిల్లలతో కానీ ఎక్కడ నది ఉన్నా ఎక్కడ ఉన్నా శ్రీశైలం అడవుల్లో నేను కనీసం 15 సంవత్సరాలు 81 నుంచి 95, 96 ఈ ఆశ్రమం స్థాపించే వరకు ప్రతి సంవత్సరం మే నెలలో అడవుల్లో పోయి సాధన చేసిన. శ్రీశైలమే కాదు, వింధ్యా పర్వతాలు, వింధ్యవాసిన పర్వతాల్లో, కాశీలో. ఇంకా అయితే నేను మీకు కోరేది ఏంటంటే, మనం ఇంట్లో కూర్చొని సాధిస్తామంటే ఋషితత్వం తెలుసుకొని కనుక మనకు మంచి స్థలం ఉండి మనం సాధన చేయగలిగితే, అందుకని అడవి ప్రాంతంగా ఈ సాధనా స్థలాన్ని నేను చెప్పిన, ఏ సాధన అయినా మీరు ఏ రాత్రి అయినా సాధన చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎవరు అడ్డం పలికేవాడు, కానీ సాధన చేసేవాళ్లే, గురువు పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళే రండి. గురువు మాయ వేస్తాడు మీకంతా. ఒక్కోసారి మనం ఇక్కడే కూర్చొని ఎవడో వచ్చేసి ఇక్కడ ఇట్లా కాదయ్యా, అక్కడ పడుకో అయ్యా, తాగయ్యా, ఇది వేస్తాడు. ఇలా ఎందుకు వేస్తాడంటే గురుమాయ, నీలో ఎంత శ్రేష్టత ఉంది, నువ్వు ఉంటావా లేదా. నేను మీకు ఒక విచిత్రమైన ఘటన చెప్తాను. నేను జాబ్ చేసేసుకొని గురువుని కలవడానికి వెళ్తున్నాను ట్రైన్లో, జోధ్పూర్కి ఢిల్లీ నుండి. ఆ ట్రైన్ టికెట్ కలెక్టర్ ఎవరైతే ఉన్నాడో ఆయన అడిగాడు, ఎక్కడ పోతున్నారు సార్ మీరు హైదరాబాద్ అంటే జోధ్పూర్ వెళ్తున్నాను. జోధ్పూర్ ఎందుకు వెళ్తున్నారు అని అంటే, డాక్టర్ నారాయణ శ్రీమాలి గురువు గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర దీక్ష తీసుకున్నాను, సాధన అడిగాను. ఏం సార్ ఆయన కోడల్నే సరిగ్గా చూడరు, ఆయన కొడుకునే చూడరు. ఆయన ఆ మాట నేను కనుక ఆ క్షణాన విని ఉంటే, ఆయన మాట విని ఉంటే అసలు గురూజీ దగ్గర వెళ్ళేవాడిని కాదు. అయితే నేను అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ మనము గురూజీ ఏ బట్టలు వేసుకుంటున్నాడు, గురూజీ ఏం తింటున్నాడు, గురూజీ ఎవరితో ఉంటున్నాడు, ఇవి కాదు. గురూజీ దగ్గర జ్ఞానం ఉందా, ఆ జ్ఞానం కోసం వెళ్తున్నాం, అవునా? మనం విశ్వామిత్రుడైనా సరే మేనకతో వెళ్ళినాడు. ఆ మేనక తీసుకున్న ఉదాహరణ తీసుకుందామా, కృష్ణుడు గోపికలతో దిగిన ఉదాహరణ తీసుకుందామా, కృష్ణుడు గీత చెప్పిన ఉదాహరణ తీసుకుందామా, ఆయన యుద్ధం చేసి అన్యాయాన్ని చంపినాడు తీసుకుందామా? మనకు తీసుకునే అధికారం, మనం ఒక దేవుడు ఒక గురువు దగ్గర నుంచి ఏ జ్ఞానాన్ని తీసుకోవాలి అది ఆలోచించాలి తప్ప, మనకు ఫస్ట్ మాయ గురువు వేస్తాడు. ఎందుకంటే నువ్వు దూరం చేయాలని ఏదో ఒకటి సృష్టిస్తాడు. ఆ మాయను మీరు కనుక నా 1997 గురుకులం చూస్తే గురుజీ క్లియర్గా అన్నాడు, మయ జోషి పర్ మాయా డాల్తే గయా, ఓ మాయకు చేత్తే హుయే ఆగే బడా. ఈరోజు ఇక్కడ నిలబడి ఉన్నానంటే ఆయన నాకు మీరు తప్ప నాకు లేరు, మీరు జ్ఞానవంతులు, మీరు ఏదైనా చేయగలరు. ఎందుకంటే నేను ఆయన దగ్గర చూసినాను, ఆయన జ్ఞానం, ఆయన గణపతి సాధన, గణపతి సాధన చూసినాను. కనుక మీరు ఎంత మాయ వేసినా గురుజీ ఈ జన్మ మాత్రం మీ పేరునే రాసేసినారు. ఇంకా ముందర జన్మ ఉంటే అది కూడా మీ జన్మ. నేను చచ్చినా మీరే నా గురువులు, బతికినా నేను అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ వేరే గురువు నా దగ్గరే గురువులు వచ్చినారు తప్ప ఇంకో గురువు లేదు. ఆ శ్రేష్టతను మీరు కనుక సంపాదించుకుంటే మీరు శ్రేష్టంగా వెళ్ళవచ్చు అని చెప్పడానికి మీకు చెప్తున్నాను. ఒక గురువు పట్ల మన శ్రద్ధా విశ్వాసాలు ఉండి మనం మాయ వేస్తూ ఉంటాడు, ఎవరో అనవసరంగా ఏదో పడుతూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. కానీ దాన్ని అలా కాకుండా మనం కనుక శ్రేష్టతగా ఆ మాటను వింటే మనము తప్పకుండా ఈ ప్రపంచంలో మనం సాధించదలుచుకున్నది సాధించవచ్చు. ఇప్పుడు కోరేది ఒకటే, మీరు నా దగ్గర దీక్ష తీసుకున్నారు, మీకు ఎప్పుడు నా దగ్గర రండి అని అన్నాను. కానీ ఒకటి గురూజీ బర్త్డే నాడు అంటే గురు పూర్ణిమ నాడు మాత్రం తప్పకుండా మన గురు దర్శనం తీసుకోవాలి. ఇప్పుడు 22వ తేదీన గురు పాదుకా సిద్ధి దివస్ ఉంది. గురు పాదుకా సిద్ధి దివస్ అనగా గురు పాదుకలను సిద్ధించిస్తాను. దాని యొక్క చిన్న విషయం మీకు చెప్తాను. ఆ విషయంలో ఏంటంటే దత్తాత్రేయుల వారికి శిష్యుడు కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు సహస్రార్జునుడుగా చెప్పబడ్డాడు. అతను దత్తాత్రేయుల వారికి శిష్యుడు కాబట్టి దత్తాత్రేయుడు ఆయనకు పూర్తి శక్తిని, తన దగ్గర ఎంతో శక్తిని ఆయన చేసిన తర్వాత తన శిష్యుడు అన్నాడు కదా, అయిన తర్వాత ఇప్పుడు నేను శక్తి ఇచ్చినాను, ఇంకా నేను లోకల్యాణార్థం ఈ శక్తిని ఉపయోగించు అన్నాడు. అప్పుడు ఏమన్నాడు కార్తవీర్యార్జునుడు, అయ్యా నేను మిమ్మల్ని వదిలి ఎక్కడ వెళ్ళను, నాకు ఏ లోకల్యాణం అవసరం లేదు, మీ సేవ చేసుకుంటూ బతుకుతాను, నాకు అవసరం లేదు అన్నాడు. ఇప్పుడు దత్తాత్రేయుడు నేను ఇవన్నీ నేర్పింది లోకల్యాణార్థంగా, నువ్వు నా మాట విను, నువ్వు లోకల్యాణం చేసుకో, తర్వాత గురు ఆజ్ఞ పాటించాలి కాబట్టి ఇంత అనుకుంటే చివరికి ఒక మాట అన్నాడు, నాకు వచనం ఇవ్వండి, రోజు ప్రొద్దున మీరు నాకు దర్శనం ఇస్తారు అని అంటే నేను మీరు చెప్పినట్టు వింటాను. మీకు తెలుసు రావణాసురుణ్ణి కూడా కట్టి ఆయన నర్మదలో స్నానం చేస్తున్నప్పుడు అందరితో ఉంటే రావణాసురుడు వచ్చి ఎవడరా నీడాపిందని కార్తీకుడు నీవెవడరా అని చెప్పేసి రావణాసురుని కట్టేసి తన ఇంట్లో పశుశాలలో నా పశువులు కాపాడింది అని చెప్పిన మహనీయుడు సహస్రార్జునుడు కార్తవీర్యార్జునుడు. ఆయన సుదర్శన అవతారంగా చెప్పబడతాడు. అప్పుడు రావణాసురుడు తాత అయిన పులస్త్యుడు వచ్చి కార్తవీర్యార్జునుడు ప్రార్థిస్తాడు, అరే నా మనమట్రా వదిలేసేయడానికి రావణాసురుడికే కట్టివేసిన ఆయన. చెప్తారు ఏంటంటే శాస్త్రంలో ఎప్పుడైతే ఎక్కడైనా ఆయన దగ్గర ఉండి వర్షాలు కురవకపోతే ఆకాశంలో తాను ఎగిరి మేఘాలందరినీ తన 1000 చేతులతో ఒక దగ్గర తీసుకొచ్చి కొట్టేవాడు, అక్కడ వర్షం పడేది. అంతటి మహానుభావుడు కార్తవీర్యార్జునుడు. అట్లాంటి ఆయనకు దత్తాత్రేయులు వారు ఏమంటారంటే, నీవన్నా నేను మిమ్మల్ని తప్ప వదిలి ఉండను అని అన్నప్పుడు, నేను నీకు నా పాదుకలను ఇస్తున్నాను, ఈ పాదుకల మీద నేను చెప్పిన విశేష మంత్రాన్ని నువ్వు కనుక పఠించేస్తే నేను రోజు నీకు దర్శనం ఇస్తాను అని మాట ఇచ్చినాడు. ఆ పాదుకలను మొట్టమొదటిసారిగా దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునుడికి ఇచ్చిన ఇది మార్గశీర్ష ద్వితీయ, శుక్ల ద్వితీయ. అదని ఈశ్వరు మా నాగ్పూర్ భండార్ ప్రతిసారి ఒక్కొక్క దగ్గర చేస్తుంటాను. అది మార్గశీర్ష ద్వితీయ గురుపాదుకా సిద్ధి దివస్గా అంటారు. గురుపాదుకా సిద్ధి గురు పూర్ణిమ కంటే శ్రేష్టమైందని చెప్తారు శాస్త్రంలో. గురు పాదుకలను తన ఇంట్లో ఉంచుకుని ఆ గురు పాదుకల మీద విశేషమైన మంత్రాన్ని చెప్తూ తన తలను పాదుకల మీద పెడితే గురు స్వయంగా అతను దర్శనం ఆయన ఇంట్లో ఉంటారని ప్రతీతి. ఆ గురు పాదుకా సిద్ధి దివస్ కూడా అంతే శ్రేష్టమైంది. వీలుంటే రండి, నేను అట్లా అన్నట్లేదు. కానీ గురు పూర్ణిమ, గురు పుట్టినరోజు మాత్రం మీరు మీ గురు దర్శనాన్ని తీసుకునేది. మా గురు పుట్టినరోజు 21 ఏప్రిల్, తర్వాత గురు పూర్ణిమ రోజులైతే మీకు అందరికీ తెలుసు, రావాలి.